ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవునికి అంగీకార యోగ్యమైన ఆరాధన. దేవునికి అంగీకార యోగ్యమైన ఆరాధన. దేవుని వాక్యం చదువుకుందాం అండి. ఆ కీర్తన గ్రంథం ఇరవై నాలుగో కీర్తన మూడు నుంచి ఐదు వచనాలు. యెహోవా పర్వతమునికి ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకు చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదం నందును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి వ్యర్థంగా ఆయా స్థలంలో ఆ గడపక, మరి పండగలకి పబ్బాలకి ఆయా ఫంక్షన్స్కి వెళ్లకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి, ప్రభును ఆరాధించి, ప్రభువును గణపరచవలసిన వారు వింటున్నాం. దేవుని బిడ్డ, దేవుడు దేవుడు మరి ఎవరిని నిర్దోషులుగా చేస్తారంటే ఎవరైతే శుద్ధ హృదయం కలిగి నిర్దోషమైన చేతులు కలిగి ఉంటారో వారు నిర్దోషులుగా ఉంటారట. ఆయన ఆశ్రయించి వారు యాకోబు దేవాని సన్నిధిని వెతుకువారు అట్టివారే అని కీర్తన గ్రంథం ఇరవై నాలుగు కీర్తన మూడు నుంచి ఆరు వచనాలు చూస్తున్నాం. దేవుడు అంగీకరించి అంగీకరించే ఆరాధికులు ఎవరనగా నిర్దోషమైన చేతులు గలవారు. అంటే దేవునికి విధేయత చూపుచు ఆయన రక్తంలో కడగబడి పవిత్రం చేయబడిన చేతులు అనమాట. శుద్ధమైన హృదయం అంటే తలంపులు, ఆలోచనలు, వైఖరులు సరిగా ఉన్నవన్నమాట. అలాంటి వారే ప్రభువును యథార్థంగా వెదికేవారు. నిజంగా ప్రభువును ఆరాధించే వారి పని ఏంటంటే రక్షణ కార్యాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకుంటే అంగీకారమని యోగ్యమైన ఆరాధన సంపూర్ణంగా గ్రహించినట్టే. రక్షణ గురి అంగీకరింపబడే నిజ ఆరాధికులను తయారు చేయటం. నీవు నిజంగా రక్షింపబడి ఉన్నట్లయితే దేవుని బిడ్డ, నువ్వు నిజమైన ఆ అంగీకరింపబడే ఆరాధికుడు అనమాట. నీవు నీ ఆరాధనను పరీక్షించుకునేటప్పుడు నీ రక్షణను పరీక్ష పరీక్షించుకున్నావు అనమాట. ఈ సత్యాన్ని అర్థం చేసుకునేటట్టు మరి కొన్ని వాక్య భాగాలు మనం చూద్దాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు వచనంలో ఆ నిజమైన ఆరాధికులు ఆత్మతో ఆత్మలో సత్యములో తండ్రిని ఆరాధించే కాలం వస్తుంది, అది రానే వచ్చింది. అలాంటి ఆరాధికులు కావాలని తండ్రి అయిన దేవుడు వెతుకుతున్నట్లుగా వాక్యంలో చూస్తున్నాం. నిజంగా ప్రభువును ఆరాధించేవారు అన్న అనే మాట ఇక్కడ మనం గమనించాలి. క్రైస్తవుడు అనగా క్రీస్తు ప్రభు రక్తంలో కడుగబడినట్టు పరిశుద్ధుడు లేదా విశ్వాసిని వర్ణించడానికి ఈ పదం ప్రయోగించబడింది. క్రీస్తు ప్రభులో మనకున్న సంబంధాన్ని తెలియజేయడానికి దే క్రైస్తవులు అనగా దేవుని బిడ్డలమైన మనము దేవుని సంతానం, విశ్వాసులు, పవిత్రులని సంబోధించినట్లు నిజమైన ఆరాధికులనే మాట కూడా నిస్సహ నిస్సందేహంగా ఇక్కడ వాడచ్చు. ఇరవై మూడో వచనం చివరి భాగంలో నిజ తండ్రి నిజమైన ఆరాధికుల కోసం చూస్తున్నాడని ఉంది. తండ్రి అనేటువంటి దేవుడు తన కుమారుని ఈ లోకానికి ఎందుకు పంపించాడండి? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చినట్లుగా లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో చూస్తున్నాం. నశించిన దాన్ని వెతకి రక్షించడానికి దేవుడు ఎందుకు క్రీస్తు ప్రభువును పంపినట్టంటే దీనికి జవాబు ఇరవై మూడో వచనం చివరి భాగంలో మనం చూచే ఇంతకు ముందే ఆరాధికుల కోసం తండ్రి ప్రభు ప్రియ ప్రభు ఎదుగుతున్నాడు. మనం విమోచించిన ప్రథమ కారణం ఏంటంటే మనం ప్రభును ఆరాధించాలని, ప్రభును స్తుతించాలని. దేవుని బిడ్డ, ప్రభును ఆరాధిస్తున్నావా, స్తుతిస్తున్నావా? అపోస్తుల కార్యగ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనం పదమూడవ వచనంలో అప్పుడు అతడు పౌలు అక్కడ నుండి ఏథెన్స్ బయలుదేరి తీతియాస్ యూస్తన్ అనే వ్యక్తి ఇంటికి వెళ్ళాడు. ఆ వ్యక్తికి దేవుడు అంటే భయభక్తులు, ఆ భయభక్తుల వ్యక్తి అంటే దేవుణ్ణి ఆరాధించేవాడు అన్నమాట. ఆ దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి క్రీస్తు ప్రభు విశ్వాసం అన్నమాట. పదమూడవ వచనంలో యూదులు పౌలుని ఎదిరించి ఆయనపై నిందారోపణ చేస్తున్నారు. దేవుణ్ణి ఆరాధించడానికి వీడు ప్రజలను పురుకొల్పుతున్నాడు అన్నారు. పౌలు భక్తుడు తన సేవలో చేసిన పని ఇదే, ప్రజలను దేవుని ఆరాధించే వారిగా ప్రోత్సహిస్తున్నాడు, అనగా రక్షింపబడమని ప్రాధేయపడుతున్నాడు. శుభవార్త ప్రకటన ప్రజలను ఆ మరి నరకం నుండి తప్పించడం, రోగాలు పోగొట్టడానికి, వారిని సంతోషంగా ఉంచడానికి మాత్రమే కాదు, రక్షణలోని ప్రథమ కర్తవ్యం దేవుని ఆరాధించడం. దేవుని బిడ్డ, ఆరాధనలో ఉన్నటువంటి రహస్యాన్ని గ్రహించావా? ఆదివారం వస్తే ఎందుకు దేవుని సన్నిధికి వెళ్తున్నామండి? ప్రభును స్తుతించడానికి, ప్రభును మహింపరచడానికి, ఆయన హెచ్చించడానికి. క్రీస్తు ప్రభు విశ్వాస దేవుని ఆరాధించడానికి తాను విమోచింపబడి ఉన్నాడని ఎరిగి కూడా ఆయన ఆరాధించవలసిన విధానంలో ఆరాధించకపోవడం చాలా విచారకరం అండి. అపోస్తుల కార్యగ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనంలో పౌలు భక్తుడు ఫేలిక్స్తో తన జీవితం గురించి వివరించాడు. తన సాక్ష్యంలో భాగంగా తన పూర్వీకులు దేవుని ఆరాధిస్తున్నారని చెప్పాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. కొంతమంది ఆరాధించినటువంటి బిడ్డలు మనం చూస్తున్నాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో తూర్పు దేశ జ్ఞానులు ఆ యేసు బాలుడు పుట్టినప్పుడు బంగారు సాంబ్రాణి బోళం ప్రభు సమర్పించి మొక్కి ఆయన పూజించి తరించినట్లుగా చూస్తున్నాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన మొక్కి ఆయన ఆరాధించినట్లుగా చూస్తున్నాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఆ అధికారి ఒకడు వచ్చి ప్రభుకు మొక్కి ఆయన ఆరాధించినట్టుగా చూస్తున్నాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనంలో పడవలో ఉన్నటువంటి శిష్యులు ఆ ఎప్పుడైతే ప్రభువారు గాలి తుఫాను గద్దించాడు, నిజంగా దేవుని కుమారుడని చెప్పి ప్రియ ప్రభును మొక్కినట్లుగా చూస్తున్నాం. కనాను స్త్రీ మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఐదో వచనం కనాను స్త్రీ ఆయన ఆ మరి ఆ పాదాలు పై పడి ప్రభును మొక్కినట్టుగా చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇక్కడ మరియా మరియలు కూడా ప్రభును ఆయనను పట్టుకొని ఆయన పాదాలు పట్టుకొని ప్రభుని మ్రొక్కి స్తుతించినట్టుగా చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు పదకొండు పదకొండు మంది శిష్యులు కూడా ప్రభును మొక్కి ప్రభును విశ్వసించి ప్రభును కొనియాడినట్టుగా చూస్తున్నాం. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిది వచ్చిన పుట్టు పుట్టుగుడ్డివాడు ప్రభువాని విశ్వసించున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కినట్లుగా చూస్తున్నాం. ఈ ఈ భాగాలన్నింటిలో మనం చూసినట్లయితే ఏ రీతిగా ప్రభును స్తుతించి ప్రభును మ్రొక్కి ప్రభును కొనియాడి ఆరాధించారో మనం చూస్తున్నాం. ఇజ్రా ఇజ్రాయెల్ ప్రజల పిలుపులు ఆరాధన ఇమిడి ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆ ద్వితీయోపదేశకాండం ఆ ప ఇరవై ఐదో అధ్యాయం ఐదు నుంచి పదకొండు వచనాలు మోషే భక్తుడు ఇస్రాయేల్ ప్రజలతో వాగ్దాన దేశంలో ప్రవేశించడానికి గురించి మాట్లాడుతున్నాడు. ఆ ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఐదు నుంచి తొమ్మిది వచనాల్లో ఇస్రాయేల్ విమో విమోచన గురించి వివరించాడు. పది నుంచి పదకొండు వచనాలు ఆరాధన ఆనందం వివరించాడు. విమోచన ఫలితము ఫలితమ ఫలితము ఇదే అన్నమాట. పౌలు భక్తుడు రాస్తున్నాడు ఎఫెసీ మొదట అధ్యాయం మూడో వచనంలో దేవుడు పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదంలో మనల్ని ఆశీర్వదిస్తాడని చెప్పాడు. నాలుగు నుంచి ఏడు వచనాలు రక్షణ కార్యాన్ని వివరిస్తున్నాడు. రక్షింపబడిన వారు ఆరాధించే ఆ ప్రజలుగా ఉండాలని పౌలు భక్తుడు కోరుతున్నాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ప్రభును స్తుతిస్తున్నావా? ప్రభును చేసిన మేళ్ళని బట్టి, ఉపకారం బట్టి ప్రభును స్తుతిస్తున్నావా? యుక్తమైన ఆరాధన, ప్రభు అంగీకరించి ఆరాధన చేయగలుగుతున్నావా? మనం రక్షింపడేది ఆరాధించడానికి. ఈ విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు స్పష్టంగా వివరించబడ్డది. మనం నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృప కలిగి ఉందాము. ఆ కృప కలిగి వినయ వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయడం అంటాడు. సేవ అని ఇక్కడ వాడిన పదానికి గ్రీక్ గ్రీకు భాషలో లాట్రా లాట్రా అని ఉంది. దాని అర్థం ఆరాధన. ఈ విషయాన్ని పౌలు భక్తుడు తన మాటల్లో చెప్పాలంటే సజీవయంగా మన శరీరాన్ని ఆయనకు సమర్పించుకోవాలి. ఇదే యుక్తమైన ఆరాధనని రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి నుండి రెండు వచనాలు మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ఆ విధంగా దేవునికి అంగీకారమైన యుక్తమైన యోగ్యమైన ఆరాధన చేసి ప్రభును స్తుతించి ప్రభును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రిని పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము నాయన. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాము నాయన. ఆయా స్థలాల్లో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఆరాధనలో మీరు ఉండండి ప్రభా. మా తండ్రిని స్తోత్రాలు. ఈ వర్తమానాలు వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులు దీవించండి. ఎవరైతే సమస్యలు, కష్టాలు, వేదనలు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు ఉంటున్నారో మీరు కార్యం చేయండి. స్వస్థత, ఆరోగ్యం దయచేసి వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి ప్రభా మీరు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటే మిమ్మల్ని స్తుతించడానికి సహాయం చేయండి తండ్రి. ఏ కుటుంబాలైతే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా సార్వత్రిక సంఘం ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెనించండి. నీ దీనదాసులను దాసురాన్ని విధవరాన్ని దిక్కులేని బిడ్డను తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఈ ఆదివారం వారి మందిరాలు జరిగే ఆరాధనలు స్తుతిలో మీరు ఉండండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.